Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు AP schemes info YouTube channel. So ఈరోజు మరొక తాజా సమాచారంతో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకు ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పుకోవచ్చు. సో ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్ పొందుతూ ఉన్నారో సో వాళ్ళకి ఇప్పటి వరకు ఉన్న రూల్ ఏంటంటే ఒక రేషన్ కార్డుకి సంబంధించి కుటుంబంలో ఒక వ్యక్తికి మాత్రమే పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. కాకపోతే ఇప్పటి నుంచి ఒక రేషన్ కార్డు పైన కుటుంబంలో ఇద్దరు ఎవరైనా పింఛన్లు తీసుకోవచ్చు అనేది ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం నేను మీకు క్లారిటీగా వన్ బై వన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా సెప్టెంబర్ నెలలో కొంతమందికి పింఛన్లు అనేవి రద్దు చేయబోతున్నారండి. సో ఆ లిస్టులో వాళ్ళు ఎవరు అనేది కూడా నేను చెప్తాను. సో మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది అందుతుంది. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకు ప్రభుత్వం అయితే ఒక శుభవార్త అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పటి వరకు ఉన్న ఒక రూల్ ఏంటంటే ఒక రేషన్ కార్డు పైన కుటుంబంలో ఎంతమంది పింఛన్కి అర్హత కలిగి ఉన్నప్పటికీ ఒకరికి మాత్రమే పింఛన్ అనేది పంపిణీ చేయడం జరిగిందండి. కాకపోతే ఇప్పుడు ఒక రేషన్ కార్డు పైన ఇద్దరు వ్యక్తులు పింఛన్ తీసుకోవచ్చు అనేది ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. సో అది ఏ విధంగా ఉంటుంది, ఎవరెవరు పింఛన్లు తీసుకోవచ్చు అనేది అయితే నేను చెప్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పథకానికి సంబంధించి ప్రభుత్వం అయితే ఒక కొత్త రూల్ అనేది తీసుకురావడం జరిగిందండి. సో నేను ఇందాక చెప్పినదే ఒక కొత్త రూల్ అయితే ఒక రేషన్ కార్డు పైన ఇద్దరు వ్యక్తులు పింఛన్ అనేది తీసుకోవచ్చు. సో అదేనండి కొత్త రూల్ అయితే. ఇందులో ఖచ్చితంగా ఒక వికలాంగుల పింఛన్ అనేది తప్పనిసరిగా ఉండాలనేది ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. సో దివ్యాంగ కేటగిరీకి సంబంధించి ఎవరో ఒకరు పింఛన్ అనేది తీసుకుంటూ ఉండాలనేది ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఒక వికలాంగుల పింఛన్ 6,000 ప్లస్ అదేవిధంగా 4,000 పింఛన్ ఏదైనా ఉండవచ్చు. సో 40% వైకల్యం ఉండి వాళ్ళు 4,000 రూపాయల పింఛన్ తీసుకుంటూ ఉంటే వాళ్ళైనా ఉండొచ్చు, లేదా 6,000 రూపాయల పింఛన్ అనేది తీసుకుంటూ ఉండొచ్చు. సో వీళ్ళిద్దరూ ఎవరో ఒకరు ఉండొచ్చు, లేదా వీళ్ళిద్దరితో పాటు అంటే ఒక వికలాంగుల పింఛన్ తీసుకుంటూ ఇంకో ఒకరు అంటే సెకండ్ పర్సన్ ఎవరు ఉండొచ్చు అనే విషయానికి కనుక వచ్చినట్లయితే వృద్ధాప్య పింఛన్ అంటే ప్రతి నెల సామాజిక భద్రతా పింఛన్లు ఎవరైతే తీసుకుంటూ ఉంటారో, ఎవరైతే కావాలి అనుకుంటున్నారో వాళ్ళు ఎవరైనా ఒకరు ఉండొచ్చు, లేదా వితంతువుల పెన్షన్ ఎవరైనా ఒకరు తీసుకోవచ్చు. అదేవిధంగా spouse పెన్షన్, సో భర్త చనిపోయి వాళ్ళ ప్లేస్లో వాళ్ళ ఇంట్లో భార్యలకు పింఛన్ తీసుకునేదాన్ని spouse పెన్షన్ అని అంటారు. సో వీళ్ళల్లో కూడా ఎవరైనా ఒకరు పింఛన్ తీసుకోవచ్చు, లేదా అదేవిధంగా రెండు వికలాంగుల పింఛన్ అనేవి కూడా తీసుకోవచ్చు అని అయితే ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో ఇద్దరికి 40% పైగా వికలాంగత్వం కలిగి ఉంటేనే ఈ పింఛన్ అనేది అర్హత కలిగి ఉంటారు అనేది చెప్పడం జరిగిందండి.
సో ఇక్కడ ముఖ్యంగా మనకు తెలియజేసేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారులకు ఒక కుటుంబంలో ఒక రేషన్ కార్డు కలిగి ఉండి ఒక కుటుంబంలో ఇద్దరు 60 సంవత్సరాలు పైగా నిండి ఒకరికి మాత్రమే పింఛన్ తీసుకుంటూ ఉంటే ఇంకొకరికి కూడా పింఛన్ ఇచ్చే ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఇద్దరికి పింఛన్ అనేది వస్తుంది ఇప్పటి నుంచి అయితే. సో అదేవిధంగా ఒకరైతే వికలాంగత్వం కలిగి ఉన్న దివ్యాంగులు ఉండొచ్చు అని అయితే ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. ఇద్దరైనా దివ్యాంగులు ఉండొచ్చు అని అయితే ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాకపోతే వాళ్ళకి వాళ్ళ యొక్క పర్సంటేజ్ అనేది 40% ఉండాలని అయితే ప్రభుత్వం చెప్పడం జరుగుతుందండి. కాబట్టి 40% ఉండే లబ్ధిదారులకు మాత్రమే వికలాంగత్వం పెన్షన్ కింద 6,000 లేదా 4,000 రూపాయలు అందించడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రతి నెల సామాజిక భద్రతా పింఛన్, వృద్ధాప్య పింఛన్ 4,000 రూపాయలు అనేది పొందొచ్చు అనేది ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వితంతు పెన్షన్ అంటే భర్త చనిపోయి వాళ్ళ ప్లేస్లో వాళ్ళ ఇంట్లో భార్యకు పింఛన్ ఇవ్వాలనే దానిపై కూడా ఒకరు ఉండొచ్చు అనేది ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి కూడా ఒక లబ్ధిదారులు ఉండొచ్చు అనేది ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా ఒక రేషన్ కార్డుకి సంబంధించి కుటుంబంలో ఇద్దరు వ్యక్తులు పింఛన్ తీసుకునే ఆప్షన్ అయితే ప్రభుత్వం తీసుకురాబోతుందండి. సో ఇప్పటి వరకు అయితే ఒక రేషన్ కార్డు అంటే కుటుంబానికి సంబంధించి ఒక రేషన్ కార్డు అయితే ఉంటుంది. ఆ కుటుంబంలో ఎంతమంది పింఛన్కి అర్హత కలిగి ఉన్నప్పటికీ ఒకరికి మాత్రమే పింఛన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే కొత్త రూల్ ప్రకారం ఇద్దరికి పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఒక కుటుంబంలో. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. సో ఇదేనండి ఒక రేషన్ కార్డుకి సంబంధించి వచ్చిన తాజా సమాచారం అయితే పింఛన్దారులకి. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే రాబోయే సెప్టెంబర్ నెలలో చాలామందికి పింఛన్ అనేది రద్దు చేయబోతున్నారండి. సో వాళ్ళు ఎవరు అనే విషయానికి కనుక వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో రీసెంట్గా జనవరి నుంచి ఒక సర్వే అనేది నిర్వహించడం జరిగిందండి. సో ఏంటంటే చాలామంది వాళ్ళ యొక్క వికలాంగత్వం ఏదైతే ఉంటుందో పర్సంటేజ్ అది ఫేక్ సర్టిఫికేట్ల ద్వారా పింఛన్ తీసుకుంటున్నారు అనేది అయితే ప్రభుత్వానికి ఫిర్యాదు అనేది వెళ్ళడం జరిగింది. ఆ ఫిర్యాదు వెళ్ళడంతో ప్రభుత్వం రీసర్వే అనేది చేయడం జరిగింది. పునఃపరిశీలనకు ఎవరైతే హాజరై ఉంటారో వాళ్ళకి కొత్త సదరం సర్టిఫికేట్ అనేది జారీ చేయడం జరుగుతుందండి. ఆ సదరం సర్టిఫికేట్లో ఇప్పుడు ప్రెసెంట్ పర్సంటేజ్ అనేది 40% కంటే తక్కువ ఎవరికైతే ఉంటుందో వాళ్ళ యొక్క పింఛన్, వికలాంగత్వ పింఛన్ అనేది రద్దు చేయబోతున్నారండి. సో ఓకేనా, సో వాళ్ళ యొక్క పింఛన్ అనేది రద్దు చేయడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళకి 40% కంటే తక్కువ ఉండి వాళ్ళు 60 సంవత్సరాలు పైబడి ఉండినట్లయితే వాళ్ళకి సామాజిక భద్రతా పింఛన్ల కింద ప్రతి నెల 4,000 రూపాయలు పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో ఓకేనా. సో అదేవిధంగా ఎవరైతే 40% వైకల్యం పెట్టుకొని వాళ్ళు ప్రతి నెల 6,000 రూపాయలు పింఛన్ తీసుకుంటూ ఉన్నారో వాళ్ళకి కూడా పింఛన్ అమౌంట్ అనేది తగ్గించబోతున్నారండి. సో కేవలం 4,000 రూపాయలు మాత్రమే పింఛన్ అనేది ఇవ్వబోతున్నారు. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో అదేవిధంగా కొత్తగా వచ్చిన సదరం సర్టిఫికేట్ ప్రకారం ఎవరైతే 15,000 రూపాయలు పింఛన్ తీసుకుంటూ ఉన్నారో వాళ్ళకైతే ఖచ్చితంగా 85% పర్సంటేజ్ ఉండాలని ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. సో ఇలా ఎవరికైతే 85% పర్సంటేజ్ ఉండదో సో వాళ్ళకి పింఛన్ అనేది తగ్గించడం జరుగుతుంది. సో 40% కంటే ఎక్కువ, 85% కంటే తక్కువ కనుక ఉండినట్లయితే వాళ్ళకి ప్రతి నెల ఇప్పటి నుంచి అంటే రాబోయే సెప్టెంబర్ నెల నుంచి 6,000 రూపాయలు పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ విధంగా పింఛన్ అమౌంట్ అనేది తగ్గించబోతున్నారు. సో ఎవరికైతే 40% కంటే తక్కువ ఉంటుందో సదరం సర్టిఫికేట్లో వాళ్ళకి పింఛన్ అనేది రద్దు చేయబోతున్నారండి. వచ్చే నెల నుంచి అయితే సెప్టెంబర్ నుంచి ఈ ఆప్షన్ అయితే అమల్లోకి రానుంది. సో ఓకేనా. సో ఈ విధంగా పింఛన్లకు సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఇక నుంచి ఒక రేషన్ కార్డు పైన ఎవరైనా కుటుంబంలో ఇద్దరు పింఛన్కి అర్హత కలిగి ఉంటే వాళ్ళకి ఇద్దరికి పింఛన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సెప్టెంబర్ నెల నుంచి ఈ లిస్టులో వారికి ఎవరైతే పర్సంటేజ్ తక్కువ ఉంటుందో వాళ్ళకి పింఛన్ అనేది రద్దు చేయడం జరుగుతుంది. ఎవరైతే పర్సంటేజ్ దివ్యాంగ కేటగిరీకి సంబంధించి అర్హత కలిగి ఉండి పర్సంటేజ్ 85 కంటే తక్కువ కనుక ఉండినట్లయితే వాళ్ళకి పింఛన్ అమౌంట్ అనేది కూడా తగ్గించడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు క్లారిటీగా అయితే అర్థమైంది అనుకుంటున్నానండి. సో ఇదేనండి పింఛన్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. సో మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్ని వర్క్ చూస్తే thank you for watching అండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.